నిన్న సాయంత్రం ఉండవల్లి ఎత్తిపోతల పథకం వద్ద కృష్ణానదిలో ఈతకు వచ్చి గల్లంతైన చాట్ల బాలు పద్దెనిమిది ఏళ్ల మృతదేహం లభించింది. ఈ రోజు ఉదయం నుంచి మంగళగిరి ఆరవ బెటాలియన్ కు చెందిన ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో బాలు మృతదేహాన్ని ఏపీ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కనుగొన్నారు. బాలు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజ్ మాట్లాడుతూ, నిన్న సాయంత్రం విజయవాడ కొత్తపేటకు చెందిన చాట్ల బాలు స్నేహితులతో కలిసి కృష్ణానదిలో ఈతకు వచ్చారు. వెంటనే స్నేహితులు పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించారు. గత రాత్రి గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టగా చీకటి పడడంతో గాలింపు చర్యలు నిలిపివేయడం జరిగింది. ఎత్తిపోతల పథకం వద్ద ఈతలకు అనుమతి లేదు, ఎవరు కూడా అక్కడకు ఈతలకు రావద్దని సిఐ కళ్యాణ్ రాజ్ తెలిపారు. పోస్టు మార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని అన్నారు.
పోయినసారి మురళి నేను కర్రేసి వెళ్ళాం. ఉరికి లేచిపోతే పొడవ బాకట్లా పొడవట్లేదు, సపోర్ట్ పక్కన.
అది చెల్లి ఉంది చూసా, చెల్లి కూర్చొని చూసా అప్పుడు ఎంత పడ్డా ఆ చెల్లి.
ఇక్కడ తోవింది కాదు కానీ లోతు ఎక్కువ.
సార్ నా మీద ఇంక ఇద్దరు మంది ఇంకో ఇద్దరు పెడితే అంతలో అంత అవుతుంది సార్ లోపల. తగిలి సార్
అంటే పైన చెట్లు పైన ఉన్నాయి సార్.
అంత లోపలికి ఎందుకు వెళ్తాడు? వాటర్ పీసినా మనిషి కింద.
నిన్న సాయంత్రం తాడేపల్లి మండలంలోని కొండవాటి కొండవీటివాగు కృష్ణా రివర్లో కలిసే సమీపంలో కృష్ణానదిలో విజయవాడకు చెందినటువంటి చాట్ల బాలు అని పదిహేడు సంవత్సరాల కుర్రాడు తన స్నేహితులతో కలిసి స్విమ్మింగ్ చేసేదానికి రావడం జరిగింది. అక్కడ స్విమ్మింగ్ చేసే క్రమంలో ప్రమాదవశాత్తు అతను నీళ్ళలో మునిగిపోయినాడు. ఆ మిత్రులు ఇచ్చిన సమాచారం మేరకు వెంటనే మేము లోకల్ స్విమ్మర్స్తో కొంత ప్రయత్నం చేశాము. తర్వాత వెంటనే దాని మీద కేసు నమోదు చేసుకొని ఎస్డిఆర్ఎఫ్ వారిని త్రూ కలెక్టర్ గారి ద్వారా లోకల్ తహసీల్దార్ గారి సహాయంతో ఎస్డిఆర్ఎఫ్ సిబ్బందిని రంగంలో దించడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి స్విమ్మింగ్ చేసి దాన్ని చూడగా ఇప్పుడే జస్ట్ ఒక five minutes back body trace అయింది. చనిపోయిన క్రమంలో బాడీని రివర్ నుంచి హాస్పిటల్కి షిఫ్ట్ చేసి నెక్స్ట్ పిఎం అది కండక్ట్ చేసి వాళ్ళ బంధుమిత్రులకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.